Welcome back to another video. ఒక్క నిమిషం స్కిప్ చేయొద్దు. సో ఈరోజు ఎందుకో నాకు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. సో ఏంటి అని అంటే, మనం బాధలో ఉన్నప్పుడు మనకు ఆదరణ ఇచ్చే వాళ్ళకన్నా కూడా మనం అదే బాధలో ఉన్నప్పుడు ఆనందపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో అవునా కదా, ఒక్కసారి కామెంట్ చేయండి. ఎందుకు అని అంటే కాలం డబ్బు వెనుక పరిగెడుతుంది పరిగెడుతుంది అని అంటే ఏంటో అనుకున్నాను, కానీ అంటే డబ్బు ఉంటేనే మనిషికి విలువ అని మాత్రం నాకు ఇప్పుడే అర్థమవుతుంది. సో పుడితే అసలు పేదరికంలో అయినా పుట్టాలి, లేకపోతే డబ్బున్న వాడిగానే పుట్టాలి. మిడిల్ క్లాస్లో పుట్టి ఒకరి దగ్గర మాట అనిపించుకోవడం కన్నా కూడా దాని బదులు ఇంకేదన్నా చేసుకోవడం బెటర్ ఏమో అని నాకు అనిపించింది. సో అవునా కాదా, నాలాగా మీరు ఎవరైనా ఆలోచిస్తున్నారా అయితే కామెంట్ చేయండి ఒకసారి. వీటన్నిటిని ఎదిరించుకొని మనం ఒక అడుగు ముందుకు వేయాలి అని అనుకుంటే the best life partner అనేది పక్కన ఉండాలి. సో అలాంటి లైఫ్ పార్ట్నర్ నాకున్నందుకు I'm so luckiest person. Thank you so much for watching. Please do subscribe.